Hi friends, welcome to GK XYZ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పురుషుడు తన పెదాలతో కానీ, నాలుకతో కానీ, చేతి వేళ్ళతో కానీ స్త్రీ పెదాలను స్పర్శించడం వలన ఆమెలో నుంచి కామ స్పందన కలుగుతుంది. రక్త ప్రసారం అధికమయ్యి కొద్దీ పెదాలు ఉబ్బడం జరుగుతుంది. శృంగారంలో నోటి స్పర్శలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. పురుషుల నోటి కన్నా సాధారణంగా స్త్రీల నోరు చిన్నదిగా ఉంటుంది. స్త్రీలు పెదాలు వెడల్పు తక్కువగా ఉండే స్త్రీలలో వారి ముఖ అందం రెట్టింపు అవుతుంది. వయసులో కామ కోరికలు కలగడం, శృంగార కార్యంలో ఆ కోరికలను తీర్చుకుంటూ పరిపూర్ణమైన సంతృప్తి పొందాలని అభిప్రాయం స్త్రీలలో పురుషులలో ఒకే రకంగా ఉంటుంది. స్త్రీలలోని కామంతో కూడుకున్న వాంఛ ఎంతో మంది మగవాళ్ళైనా సవాలు చేయగలదు. కానీ పురుషుడు విపరీతమైన శృంగారం చేసేటప్పుడు కుళాయిలో నీళ్లు కారిపోవడం ద్వారా ఆట అయిపోతుంది. దాంతో పురుషుని వాంఛ తీరిపోతుంది. ఇక అతను ఆట ఆడలేడు. కానీ స్త్రీ అలా కాదు. కోరుకున్న పురుషుని బట్టి, అతని కామ చేష్టలను బట్టి ఎప్పటికప్పుడు శృంగారంలో ఉత్తేజాన్ని పొందుతుంది. ఆమెలోని కామవాంఛ తీరే అంతవరకు ఎంతమంది మగాళ్లతో అయినా సంభోగంలో పాల్గొనే ప్రకృతి శక్తి స్త్రీలో ఉంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ వీడియో కానీ చూసి సబ్స్క్రైబ్ చేయండి. పురుషుడి భుజాలు పటిష్టంగా ఉంటే స్త్రీ భుజాలు సున్నితంగా ఉంటాయి. స్త్రీ భుజాల్లో మొత్తం భాగం కామనాడులు ఎక్కువగా, అందుకే స్త్రీ ఎక్కువగా కామదాహం తీర్చుకునే ఆలోచనలో ఉంటుంది. స్త్రీల మెడను కూడా చాలామంది పురుషులు ఆకర్షిస్తారు. సంభోగంలో స్త్రీ పురుషులు కౌగిలించుకున్నప్పుడు పురుషుడు ఎక్కువగా స్త్రీ మెడను పురుషుడు వేళ్లతో నిమరడం, నాలుకతో తాకిడి చేయడం, పెదాలతో చిన్నగా చూపించడం, మునిపళ్ళతో సున్నితంగా పట్టి లాగడం చేస్తూ ఉంటాడు. దీనివల్ల స్త్రీలలో కామోద్రేకత ఎక్కువ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కామెంట్స్ వీడియో కూడా పెడుతున్నాను, అది కూడా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి.